బుధవారం దుబ్బాక మండలంలోని హబ్సీపూర్ గ్రామ పరిధిలో గల మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ బీసీ సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి సందర్శించారు. ఈ గురుకులంలో మూడు వందల తొంభై ఒక్క మంది విద్యార్థులు ఉంటున్నారని, డార్మెంటరీ గదులు, మరుగుదొడ్లు రిపేర్లు, కిటికీలు, తలుపులు రిపేర్లు మరియు డైనింగ్ హాల్ కావాలని ప్రిన్సిపల్ భూపాల్ రెడ్డి కలెక్టర్కు తెలిపారు. వంటగదిలో వండిన అన్నం, కూరలను పరిశీలించి రుచి చూసి కూరల్లో ఉప్పు సరిగా సమానంగా వేయాలని, తాజా కూరగాయలు వాడాలని, వంటగది పరిసర ప్రాంతాలు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచేలా చూసుకోవాలని, కొత్త డైట్ మెను తప్పనిసరిగా పాటించాలని వంట సిబ్బందికి తెలిపారు. స్టోర్ గదిని పరిశీలించి పసుపు, కారం, నూనె, ఇతరత్ర వస్తువులు నాణ్యతపరమైనవి మాత్రమే వాడాలని, కాలం చెల్లిన సరుకులు వాడకూడదని, ఎల్లప్పుడూ స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయాలని తెలిపారు. మరుగుదొడ్లను పరిశీలించి ఎల్లప్పుడూ రన్నింగ్ వాటర్ వచ్చే విధంగా మరియు బ్లీచింగ్ చేయాలని తెలిపారు. ఎనిమిదవ తరగతిలోకి వెళ్లి పిల్లలతో ఆప్యాయంగా పలకరించారు. అన్ని సదుపాయాలు బాగున్నాయని విద్యార్థులను అడగ్గా బాగానే ఉన్నాయని తెలిపారు. స్టడీ అవర్స్లో గణిత సమస్యలను ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలని సూచించారు. మీకు కావలసిన ప్రస్తుతం డార్మిటరీ, రెండు గదులు, మరుగుదొడ్ల డోర్సు, తరగతి గదులకు కిటికీలు, తలుపులు, మైదానంలో కూర్చొని తినే విధంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈడబ్ల్యూ ఐడిసిఏఈ ఇచ్చిన మీకు కావలసిన అన్ని పనుల్లో వారికి తెలిపి ఎస్టిమేట్ సిద్ధం చేస్తాడని, ప్రాధాన్యత ప్రకారం అన్ని సదుపాయాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. పనులు పూర్తి అయ్యాక మళ్ళీ వస్తానని, తరగతిలో చదువులో వెనుకబడిన విద్యార్థుల దృష్టి సారించాలన్నారు. పాఠశాల మంచి స్వేచ్ఛ వాతావరణం బాగుందని, పట్టుదలతో చదివి జీవితం బంగారు బాటలు వేసుకోవాలని విద్యార్థులకు తెలిపారు. కలెక్టర్ వెంట ఎంఈఓ ప్రభుదాస్, తహసీల్దార్ సంజీవ్, ఎంపీడీఓ భాస్కర్ శర్మ, గురుకుల సిబ్బంది తదితరులు ఉన్నారు.